కొండల మధ్య పచ్చని అడవులతో చుట్టుముట్టబడిన ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు నాగవల్లి పల్లె. పక్షుల కిలకిలారావాలు, నదీ శబ్దం, ప్రకృతి అందాలతో ఆ గ్రామం ఎంతో ప్రశాంతంగా ఉండేది. కాని ఆ గ్రామం బయట ఒక పాత దేవాలయం ఉంది. ఆ గుడి గురించి గ్రామస్తులు ఇప్పటికీ భయంతో మాట్లాడుతారు. గ్రామ పెద్దలు చెబుతుంటారు, ఈ అమ్మవారి గుడి వందల సంవత్సరాల పాతది. రాత్రి సమయంలో ఆ గుడి దగ్గర విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయని గ్రామస్తులు నమ్ముతారు. కొన్నిసార్లు గుడి గంటలు స్వయంగా మోగుతాయని చెబుతారు. ఒకరోజు ఆకాశం ఒక్కసారిగా నల్లగా మారింది. బలమైన గాలి వీచింది. మెరుపులు మెరుస్తూ భారీ వర్షం మొదలైంది. చెట్లు పడిపోయాయి. జంతువులు, పక్షులు భయంతో పరుగెత్తాయి. గ్రామస్తులు కూడా భయంతో గుడివైపు పరుగెత్తారు. తుఫాన్, జంతువులు పరుగెత్తడం, ప్రజలు ఆశ్రయం కోసం పరుగెత్తడం. గుడి దగ్గరకు వచ్చిన తర్వాత అందరూ ఆశ్చర్యపోయారు. బయట తుఫాన్ తీవ్రంగా ఉంది. కాని గుడి చుట్టూ మాత్రం నిశ్శబ్దం ఉంది. అప్పుడే గుడి గంట మెల్లగా మోగింది. అందరి గుండెల్లో భయం పెరిగింది. ఆ గ్రామానికి కొత్తగా వచ్చిన యువకుడు అర్జున్, అతనికి ఆ గుడి రహస్యం తెలుసుకోవాలని ఆసక్తి పెరిగింది. గ్రామస్తులు అతనిని హెచ్చరించారు, రాత్రి గుడి దగ్గరకు వెళ్లకు అని. కాని అర్జున్ వినలేదా. యువకుడు గ్రామంలో నడవడం, పెద్దలు హెచ్చరించడం. ఒక చీకటి రాత్రి అర్జున్ ఒంటరిగా గుడి దగ్గరకు వెళ్ళాడు. గుడి తలుపులు కొంచెం తెరిచి ఉన్నాయి. లోపల నుండి చల్లని గాలి వస్తోంది. అర్జున్ లోపలికి అడుగు పెట్టగానే గుడి గంట ఒక్కసారిగా మోగింది. అతనికి ఎవరో తనను చూస్తున్నట్టు అనిపించింది. గుడి గోడపై ఒక పాత శాసనం కనిపించింది. అర్జున్ దానిని చదివాడు. ఈ గుడి ప్రజల రక్షణ కోసం నిర్మించబడింది. భయం చూపేవారికి కాదు, నమ్మకం ఉన్నవారిని అమ్మవారు కాపాడుతుంది. అప్పుడే గాలి వీచి దీపం మసకబారింది. గుడి గోడపై ఒక పాత శాసనం కనిపించింది. అర్జున్ దానిని చదివాడు. ఈ గుడి ప్రజల రక్షణ కోసం నిర్మించబడింది. భయం చూపేవారికి కాదు, నమ్మకం ఉన్నవారిని అమ్మవారు కాపాడుతుంది. అప్పుడే గాలి వీచి దీపం మసకబారింది. ఆ తర్వాత గ్రామంలో శాంతి పెరిగింది. విచిత్ర శబ్దాలు తగ్గిపోయాయి. జంతువులు కూడా ప్రశాంతంగా మారాయి. గ్రామస్తులు ఐక్యంగా జీవించడం ప్రారంభించారు.
ఒకరోజు అర్జున్ గుడి బయట నిలబడి ఉన్నాడు. అప్పుడే గుడి గంట మెల్లగా మోగింది. అర్జున్ వెనక్కి తిరిగి చూశాడు. గుడి లోపల దీపం ఒక్కసారిగా వెలిగింది. ఆ గుడి రహస్యం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. దీపం వెలగడం, దేవాలయం లాంక్ష, నమ్మకం భయం కంటే గొప్పది.